హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మీకు ఈరోజు ఒక రెసిపీ చూపించబోతున్నాను, చూడండి, ఎక్స్పెక్ట్ చేయండి ఏంటిదని. నా స్టైల్లో పల్లి పచ్చడి చేయడం నే చూపిస్తున్నానండి, ఎలా అనేది చూడండి. ముందుగా పల్లీలు బాగా వేయించుకోవాలండి. లో అండ్ మీడియం పెట్టి వేయించండి, లేదంటే బర్న్ అయిపోయి కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. నార్మల్గా అయితే కొంచెం ధనియాలు కూడా వేసేదాన్ని, నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ లేవండి, అందుకే అవాయిడ్ చేశాను. అన్నీ వేయించుకున్నాక ఒక ప్లేట్లో వేసుకోవాలండి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఈ లోపల ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. అవి వేగే లోపల అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేసుకోవాలండి. బాగా వాష్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చిని బాగా వేయింపుకున్నాక చూడండి, నేనైతే రెండుసార్లు కడిగాను మంచిగా. కొంచెం బాగా వేయించాలండి పచ్చిమిర్చి, పచ్చి వాసన పోయేంత వరకు బాగా. మిర్చి బాగా వేగితే కారం తక్కువగా వస్తుందండి, కారం టేస్ట్ కూడా బాగా యాడ్ అవుతుంది వేగి వేగితే. పల్లీలు అంటే చాలా హెల్దీ కదండి, చాలా హెల్దీ రెసిపీ ఇది. ఇది ఇది ఈ పచ్చడి దోశ లేకైనా, ఇడ్లీ లేకైనా, రైస్ లేకైనా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చూడండి. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ప కొంచెం పచ్చిమిర్చి వేగాక అదే ప్యాన్లో ఈ లోపల మనం అవి వేగుతూ ఉంటాయండి. చింతపండు కొంచెం ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని వాష్ చేసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలండి. చూడండి, వాష్ చేస్తున్నాను, ఏదైనా డస్ట్ ఉంటే పోతుందనేసి వాటర్ వేసి నానబెట్టేసానండి. ఇవి మగ్గుతూ ఉన్నాయి ఆనియన్స్ అన్నీ, చూడండి. ఆయిల్లో వేపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఎక్కువ హై హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లేదు మీరు అక్కడ పక్కనే ఉండి చేసుకుంటా ఉంటే హైలో అయినా పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. నేను ఈ లోపల టూ రెండు టమోటాలు తీసి వాష్ చేసుకున్నానండి. వాష్ చేసి కట్ చేస్తున్నాను.
వాష్ కట్ చేశాక ఇవన్నీ తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు వేయాలండి. దాంట్లోనే కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ మంచిగా ఉంటుందండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అలా వేయించుకొని వేయడం వల్ల. దట్టు మనకు హెల్తీ కూడా కదండి కరివేపాకు తినడం వల్ల. చూడండి, బాగా వేపుకోవాలి వాటిని. తిప్పుతూ తిప్పుతూ వేపుకోవాలండి, హైలో పెడితే మాడిపోతుంది. దాంట్లోనే టమోటా, కట్ చేసిన టమోటా యాడ్ చేసుకోవాలండి. ఈ టమోటా యాడ్ చేయడం వల్ల మంచిగా ఉంటుందండి టేస్ట్, పుల్ల పుల్లగా తీయ తీయగా. చూడండి, దీంట్లోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం టమోటాలు బాగా మగ్గనివ్వాలండి, మూత పెట్టి కానీ లేదంటే అలాగైనా కలుపుతూ మగ్గించుకోవాలి టమోటాలని. చూడండి, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వే ఇప్పుడే అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీ జార్లో మిక్సీ కొట్టేటప్పుడైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. నేనైతే టమోటాలు తొందరగా మగ్గుతాయని దీంట్లోనే వేసేస్తాను. సాల్ట్ వేస్తే తొందరగా టమోటాలు అయితే తొందరగా ఆనియన్స్ టమోటాలు మగ్గిపోతాయండి ఫాస్ట్గా. మీకు ఇక్కడ అవసరం లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకో డైరెక్ట్గా గ్రైండ్ చేసుకోవచ్చండి. అవి అయితే అయిపోయినాయండి. కొంచెం సిమ్లో పెట్టేసి నేను పల్లీలకి పొట్టు తీసేస్తున్నాను. నేను హాఫ్ ఆఫ్ the సగం పొట్టు తీసేసానండి. నాకేం ప్రాబ్లం లేదండి, పొట్టు అలాగే వేసుకొని అయినా వేసేస్తాను చట్నీ. మీకు ఇష్టం లేని వాళ్ళు ఫుల్గా కంప్లీట్గా పొట్టు రిమూవ్ చేసేసి వేసుకోవచ్చు. సో దీంట్లో నానబెట్టిన చింతపండు వేసేసానండి. ఇంకా ఫస్ట్ పచ్చిమిర్చి ఒకటి తీసి వేయాలండి గ్రైండ్ చేసేదానికి, ఎందుకంటే మిర్చి బాగా గ్రైండ్ అవ్వాలి కాబట్టి. తర్వాత అన్నీ రిమైనింగ్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేయడం వల్ల ఏంటంటే చిల్లీ బాగా మొత్తం అంతా పడుతుందండి. లేదంటే మనం బరకగా కొట్టినప్పుడు కొంచెం మిర్చి ఫే మిర్చి ఫ్లేవర్ అలాగే ఉంటుంది. చూడండి, కొంచెం వాటర్ కన్సిస్టెన్సీని చూసుకుని వాటర్ యాడ్ చేసుకుంటూ మీ గ్రైండ్ చేసుకోవాలి. సో ఫైనలీ పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి ఇడ్లీలోకైనా దోశలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది, ట్రై చేయండి.